కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో గౌరీ శంకరుల ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న నేటి ఆధునిక కాలంలో ఇటువంటి సంప్రదాయ క్రీడలను ప్రోత్సహించి నిర్వహిస్తున్న కమిటీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ధర్మవరం గ్రామంలో గౌరీదేవి మహోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసుకుని ఎడ్ల పందాల పోటీల్లో నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి, ధర్మవరం గ్రామ నాయకులకి, సోదర సోదరులకి, సోదరిమణులకి అందరికీ, కూటమి నాయకులకి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు ఇచ్చేసిన ప్రత్తిపాడు మండలం నుంచి వచ్చిన నాయకులకు, సోదరులకు అందరికీ కూడా, మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మన సాంప్రదాయ బద్ధంగా పూర్వకాలంలో పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అంటే మొట్టమొదటిగా మనందరికీ గుర్తుకొచ్చేది ఈ ఎడ్ల పందాల పోటీలు. వాటిని కొనసాగిస్తూ, ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరుగున పడిపోకుండా, ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వాటిని మరుగున పడిపోకుండా మీరందరూ ఈ పోటీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. దీంట్లో పాల్గొంటున్న ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది, సీనియర్లు, జూనియర్లు అని రెండు విభాగాలుగా విభజించామని. దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఎడ్ల ఎడ్లకు సంబంధించిన యజమాని అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, విజేతలను కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి పోటీలను రాబోయే కాలంలో కూడా ప్రోత్సహించాలని ఈ కమిటీ వారిని కోరుకుంటూ, ఈ సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.